హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నోరూరించే చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చేపల పులుసు చూడండి ఎంత బాగా చిక్కగా ముక్క బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మనము ఇప్పుడు ఈ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చేపల పులుసు తయారు చేసుకోవడానికంటే ముందు మనకి చేపలు క్లీన్ చేసుకోవాలండి. సో ఆ క్లీన్ చేసుకునే ప్రాసెసే ఉంటుంది. చేపలు త్వరగానే ఉడికిపోతాయి. సో ఆ క్లీన్ చేసే ప్రాసెస్ కూడా మీకు నేను ఆల్రెడీ చెప్తాను. ఫస్ట్ ముందుగా ఈ చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ వేసి నానబెట్టుకున్నామండి. ఇది ఒక వన్ అండ్ హాఫ్ కేజీకి సరిపడా చెప్తున్నాము మెజర్మెంట్స్. దాన్ని బట్టి మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. తర్వాత ఫిష్ క్లీన్ ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి. రాళ్ళుప్పు అండ్ పసుపు వేసి బాగా రుద్ది చేసుకోవాలన్నమాట. అది మనకి ముక్కలు నీచు వాసన రాకుండా ఉండాలంటే. ఆ తిక్కిన తర్వాత ఇలా ఒక బాగా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకోవాలి. అప్పుడు మనకి చేపలు అనేటివి స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది మనం పులుసు పెట్టుకున్నా కూడా. సో చూడండి, ఇలా బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో ఇలా వాటర్ చేంజ్ చేస్తూ మనము ఈ చేపలు అనేవి కడుక్కోవాలి. ఒకసారి తెలియని వాళ్ళ కోసం మన ఛానల్లో ఆల్రెడీ ఫిష్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాను, ఒకసారి చూడండి. చూడండి, త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత ఎంత బాగా తెల్లగా అయ్యాయో చేపలు. ఈ చేపలతో పులుసు పెట్టుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు చేపలు రెడీ అయిపోయినాయి కదా, చింతపండు కూడా నానేసుకున్నాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసాము. ఒట్టి కొబ్బరి ఉంటే అదైనా వేసుకోండి, మా దగ్గర కొబ్బరి పొడి ఉందని వేసాను. తర్వాత కొద్దిగా అల్లం, వెల్లుల్లి రెబ్బలు, టొమాటోలు ఒక బాగా పండేటి ఒక మూడు టొమాటోలు, ఒక హాఫ్ ఆనియన్, కొత్తిమీర ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. తర్వాత వీటిని ఒకసారి గ్రైండ్ చేయండి. ఒకవేళ మీకు నీళ్లు పడితే వేసుకోండి, లేదంటే టొమాటోస్లో వాటరే సరిపోతుంది. మేమైతే ఎక్స్ట్రా వాటర్ అయితే వేయలేదండి, టొమాటోస్లో వాటరే సరిపోయింది. మన మసాలా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు పులుసు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని ఇందులోకి తగినంత ఆయిల్ వేసి తర్వాత ఈ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా అవంతా వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి కొద్దిగా పసుపు, కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పు, రాళ్ళు వేస్తున్నాం ఇక్కడ. తర్వాత కారం కూడా, కారం పొడి మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం పొడి. చేపల పులుసు ఎప్పుడైనా కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. సో అందుకనే కారం పొడి, తర్వాత ధనియాల పొడి కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఇలా చింతగుజ్జు అంతా పిండేసి ఆ పులుసులు అంతా ఇది మరుగుతున్న మసాలాలోకి వేసేయండి. ఒక రెండు సార్లు బాగా వాష్ చేసి తర్వాత ఈ మసాలాలో కొంచెం మిక్సీలో కొంచెం మసాలా ఉంది, సో అందుకనే వాటర్ దాంట్లోకి వేసేసి ఇలా మిక్స్ చేసేసాము. తర్వాత ఇప్పుడు చేపల్ని ఒక్కొక్కటిగా వేసేసేయండి ఇలా తీసుకొని. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గించుకోవడమే. ఫిష్ త్వరగానే మగ్గిపోతుందండి, సో ఎక్కువ టైం అయితే పట్టదు, మనకు జస్ట్ క్లీన్ చేసుకోవడమే ప్రాసెస్ అనమాట. సో చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గంటతో మిక్స్ చేయండి ఆ పులుసులోకి చేపలు దిగేటట్టు. తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి ఒకసారి చేప ఉడికిందా లేదా అనేది. సో చూడండి, ఇట్లా వాటర్ వేసాం కదా, ఇది చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇలా మూత పెట్టేద్దాం. మధ్య మధ్యలో చెక్ చేసుకునేటప్పుడు ముక్క ఉడికిందా లేదా అనేది ఇలా మధ్య మధ్యలో ఉడుకుతుంటుంది కదా. సో మనం గంట పెట్టకుండా ఎప్పుడైనా కానీ చేపల పులుసు అనేది ఇలా తపిల్నే ఇలా షేక్ చేయాలి, లేకపోతే మనకి చేపల ముక్కలు అనేది విరిగిపోతాయి. సో అందుకనే ఇలా మిక్స్ చేస్తూ మనం చేపల పులుసుని ఉడికించుకోవాలి. అంతే అండి. చూడండి, మాకైతే చేపలు ఉడికిపోయాయి అండ్ గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది, చూపిస్తాను మీకు. సో ఎమ్మీ ఎమ్మీగా చేపల పులుసు రెడీ అయిపోయింది. సో గట్టిగా అయిపోయింది, ముక్క కూడా ఉడికిపోయింది. ఇది చేపల పులుసు ఎప్పుడైనా అప్పుడప్పుడు తినడం కంటే నెక్స్ట్ డే తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.